Simhachalam శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి సింహాద్రి అప్పన్నని కూడా పిలుస్తారు. సింహ అంటే సింహం, చలం అంటే కొండ అని అర్థం. Simhachalam మీద ఉన్న స్వామిని భక్తులు సింహాద్రి అప్పన్నని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని Visakhapatnam సమీపంలో ఉన్న పవిత్ర స్థలం. ఈ ఆలయంలో Chandanotsavam లేదా చందన యాత్ర అత్యంత ముఖ్యమైన పండుగ. ఏడాదికి ఒక్కరోజు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. మిగిలిన రోజుల్లో స్వామివారి సుగంధిత చందనం పూలతో కప్పబడి ఉంటారు. ఈ Chandanotsavam రోజున Simhachalam స్వామివారి నిజరూప దర్శనం పొందడం వల్ల భక్తుల కోరికలు తీరతాయని విశ్వసించబడుతుంది. ఈ విశిష్టతను బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా తమ ప్రవచనాల్లో చాలా సార్లు వివరించారు. Chandanotsavam సందర్భంగా లక్షలాది భక్తులతో ప్రతి సంవత్సరం కిటకిటలాడుతుంది. ఈ ఒక్క రోజుకి ఆంధ్ర గవర్నమెంట్ సుమారు రెండు వేల పోలీసు భద్రతా సిబ్బందిని నియమించింది. సీసీటీవీ కెమెరాలు, కంట్రోల్ రూమ్, ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయబడ్డాయి. అరవై మెడికల్ క్యాంపులు, రెండు వందల యాభై బయో టాయిలెట్లు, బటర్ మిల్క్ పంపిణీ వంటి సౌకర్యాలు కల్పించబడ్డాయి. కానీ ఇన్ని ఏర్పాట్లు చేసినా ఒక విషాదకరణ ఘటన చోటు చేసుకుంది. మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని క్యూ లైన్ లో స్వామివారి దర్శనానికి వేచి ఉన్న భక్తులపై అకస్మాత్తుగా గోడ కూలింది. ఈ హృదయ విదారక ఘటనలో ఇప్పటి వరకు ఎనిమిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఐదుగురు పురుషులు, ముగ్గురు మహిళలు ఉన్నారు. గోడ కూలడంతో అక్కడికక్కడే ఎనిమిది మంది మరణించగా నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. సమాచారం అందిన వెంటనే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. హోంమంత్రి అనిత, జిల్లా కలెక్టర్ ఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై హోం మినిస్టర్ హోంమంత్రి అనిత గారు స్పందిస్తూ, గాలి వాన బీభత్సానికి Simhachalam ఆలయంలో గోడ కూలి భక్తులు చనిపోవడం దురదృష్టకరం. రాత్రి రెండున్నర గంటలకు ఘటన జరిగిన వెంటనే సహాయక చర్యలు చేపట్టాం. ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మృతుల కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం, గాయపడిన వారికి మూడు లక్షల రూపాయల పరిహారం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. బాధితుల కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉంటుంది. కానీ ఇలాంటి పర్వదినాన ఈ ఘటన జరగడం ఎంతైనా బాధాకరం. ఈ ఘటనపై ప్రభుత్వం ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తుండగా బాధితులకు తగిన న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.